తెలుగు రాష్ట్రాలను అకాల వర్షాలు వీడటం లేదు. ఏపీ, తెలంగాణకు రెయిన్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. తెలంగాణలో 21 జిల్లాలకు వర్ష సూచన చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు ప్రకటించారు. ఏపీలోని పలు జిల్లాల్లోనూ అకాల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. విశాఖపట్నం, కర్నూలు, కడప, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షం పడుతుందని తెలిపింది. మరో 4 రోజులు కోస్తాంధ్రలో వాతావరణం మేఘావృతమై ఉంటుందని చెప్పింది. రాయలసీమలో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని ప్రకటించింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. వరంగల్ జిల్లాలో ఉరుములు మెరుపులతో భారీ వర్షం పడింది. మధ్యాహ్నం వరకు మండే ఎండలతో ఇబ్బంది పడ్డ జనానికి ఒక్కసారిగా చల్లబడ్డ వాతావరణం ఉపశమనం కలిగించింది. మంచిర్యాల జిల్లా భీమిని, నెన్నెల మండలాల్లో ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వాన కురిసింది. మామిడి రైతులకు తీరని నష్టం చేకూర్చింది. ఈదురుగాలులతో మామిడికాయలు నేలరాలడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో అకాల వర్షం అన్నదాతను ఆగమాగం చేసింది. అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో మొక్కజొన్న తడిసి ముద్దయింది. సమయానికి కొనుగోలు చేయకపోవడంతో నష్టపోతున్నామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు ఏపీలోనూ వర్షాలు పడుతున్నాయి. ఏలూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. కుక్కునూరు మండల పరిసర ప్రాంతాల్లో ఈదురుగాలులు అలజడి రేపాయి. కడప జిల్లా వేంపల్లిలో గాలివాన బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో భారీ వర్షం కురిసింది. నంద్యాల జిల్లా ప్రముఖ క్షేత్రం యాగంటిలో భారీ వర్షం పడింది. గాలులకు యాగంటి ఆలయం ముందున్న పురాతన వృక్షం నేలకొరిగింది. అలాగే బనగానపల్లె, అవుకులో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. శ్రీశైలంలో భారీ వర్షం కురిసింది. దాంతో శ్రీశైలంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. విశాఖ జిల్లా సింహాచలంలో కూడా భారీ వర్షం కురిసింది. నిన్న సింహాద్రి అప్పన్న చందనోత్సవం సందర్భంగా కుండపోత వర్షంలోనూ భక్తుల రద్దీ కొనసాగింది.